Praise the Lord. దేవుని నామంలో మీ అందరికీ నా యొక్క వందనాలు. అందరు బాగున్నారా? ఈ ఉదయకాల సమయంలో దేవుడు మనందరితో మరి ఏ మా మాట్లాడాలని ఆశపడతా ఉన్నారు అంటే, లూకా సువార్త ఒకటో అధ్యాయము నలభై తొమ్మిదవ వచనం చూసినట్లయితే, సర్వశక్తిమంతుడు నాకు గొప్ప కార్యములు చేసెను గనుక ఇది మొదలుకొని అన్ని తరముల వారును నన్ను ధన్యురాలు నందురు, ఆయన నామము పరిశుద్ధము. ఇక్కడ మరి ఈ మాటలు పలుకుతుంది ఎవరంటే యేసు క్రీస్తు వారి యొక్క తల్లి అయిన మరియ. ఆమె కన్యకగా ఉంటూ కూడా దేవుడు అంటా ఉన్నాడు, ఇది మొదలుకొని దేవుడు నన్ను గొప్ప తరములన్నిటి పైగా గొప్ప స్త్రీగా నన్ను చేస్తారు, గొప్ప ధన్యకరమైన గొప్ప జీవిత జీవితం నాకు ఇచ్చాడు. కారణం ఏంటంటే ఆయన పరిశుద్ధ, ఆయన గొప్పవాడు, ఆయన గొప్ప కార్యాలు చేయును, సర్వశక్తిమంతుడు. ఈ యొక్క ఉదయకాల సమయంలో నీ నా జీవితాల్లో కూడా గొప్ప కార్యాలు చేయాలని ఆశపడతా ఉన్నాడు. ఎంత గొప్ప కార్యాలు అంటే మన ఊహకు మించిన గొప్ప కార్యాలు. కన్యక మరి ఒక యొక్క బాలుణ్ణి కనడము చాలా అసాధ్యము, కానీ పరిశుద్ధాత్మ దేవుని యొక్క సహాయముతో ఆమె మరి యేసు క్రీస్తుకి తల్లిగా తను అవ్వడం జరిగింది. కాబట్టి ఈ యొక్క ఉదయకాల సమయంలో ప్రియ కుమార్తె, ప్రియ కుమారుడు ఎవరైతే వింటా ఉన్నారో మీ పరిస్థితి ఏదైనా సరే దేవుడు ఏమని వాగ్దానం చేస్తా ఉన్నాడు అంటే, నేను సర్వశక్తి గల దేవుడను, నేను ఏదైనా చేయడానికి సమర్థుడనై ఉన్నాను. ఒకవేళ ఇప్పటిదాకా నువ్వు నమ్మకుండగా, ఇప్పటిదాకా అవిశ్వాసంలో నువ్వు ఉన్నట్లయితే దేవుడు అంటా ఉన్నారు ఏంటంటే, నేను నీ దేవుడినై ఉన్నాను, నేను సర్వశక్తిమంతుడిని, నాకు అసాధ్యమైంది ఏది లేదు. నేను నీ పట్ల, నీ పిల్లల పట్ల, నీ కుటుంబం పట్ల నేను గొప్ప కార్యాలు చేయాలని ఆశపడతా ఉన్నాను. కనుక దేవుని యొక్క గొప్ప కార్యాలు చూసే వారిగా మనం ఉండాలంటే మనము ఆయన దగ్గరకు వచ్చేవారిగా ఉండాలి, ఆయన ఆశ్రయించే వారిగా ఉండాలి, ఆయనను వేడుకునే వారిగా ఉండాలి. ఈరోజు తప్పిపోయి దేవుని యొక్క మార్గాలలో లేకపోయి ఉంటే తిరిగి దేవుని దగ్గరకు వచ్చినప్పుడు దేవుడు గొప్ప కార్యాలు నీ నా జీవితంలో తప్పకుండా జరిగించాలని వాగ్దానము చేస్తా ఉన్నాడు. కానీ ఇది మొదలుకొని దేవుడు నిన్ను నీ కుటుంబాన్ని ఆశ్రయింపబోతా ఉన్నాడు. కనుక ప్రార్థించుకుందాం. పరలోకమందున మా తండ్రి, నీకే వేలాది వందనాలు, కృతజ్ఞతాస్తుతి స్తోత్రాలు ప్రభా. ఈ ఉదయకాల సమయంలో మీరు మాతో ఉన్నందుకు నీకు వందనాలు. సర్వశక్తిమంతుడా, నీకు అసాధ్యమైనది ఏది లేదు ప్రభా. అయ్యా, మా ప్రతి ఒక్కరి జీవితంలో నైనా ఈ వాక్యాన్ని వింటున్న ప్రతి బిడ్డ యొక్క హృదయ కోరికను నెరవేర్చమని ప్రార్థిస్తున్నాం. వారి యొక్క ఆశలను ప్రభా, ఏదైతే ఆశలు ప్రభా నెరవేరకుండా ఉన్నాయో అవన్నీ కూడా నాయన నీ కృపతో మీరు నెరవేర్చండి. అయ్యా, నీకు అసాధ్యమైంది ఏది లేదు కనుక నీకు వందనాలు. నువ్వు గొప్ప కార్యాలు చే సమర్థమైన దేవుడు ప్రభా. ఇంకా ఎవరైతే తమ జీవితాలలో ఏ మేలు లేక నాయనా ఇంకా నా లైఫ్ అయిపోయింది, నా వయసు అయిపోయింది అంటున్నారో ప్రభా, వారి జ్ఞానము కాదు, వారి అందము కాదు ప్రభా, నీ కృప ద్వారా నాయన ఎట్లాగైతే మరియను నువ్వు వాడుకున్నావో నాయన తను ధన్యురాలుగా చేసావు నాయన, ప్రతి ఒక్కరిని కూడా మీరు దర్శించమని ప్రార్థిస్తూ ఉదయకాల సమయంలో వారికి ఉన్న ప్రతి ఒక్క అవమానం నిందను కొట్టివేసి ఘన కార్యాలు చేసే కృపను ఒక్కొక్కరికి దయచేయమని యేసు క్రీస్తు నామమున అడిగి వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్.